కాకినాడ జిల్లా తుని మండలం తుని పట్టణంలో అంబేద్కర్ ఇండియన్ మిషన్ జోనల్ ఇన్ఛార్జ్ కొల్లాబత్తుల దిలీప్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాకినాడ జిల్లా నలుమూలల నుంచి దిలీప్ అభిమానులు, అంబేద్కర్ ఇండియన్ మిషన్ సభ్యులు, అంబేద్కర్ వాదులు విచ్చేసి కొల్లాబత్తుల దిలీప్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపి శాలువాలతో సత్కరించి కేక్ను కట్ చేయించారు. ఈ సందర్భంగా దిలీప్ మాట్లాడుతూ తనకు ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
ఓకే, అందరికీ జై భీములు. మరి ఈరోజు అంబేద్కర్ ఇండియన్ మిషన్ జోనల్ ఇన్ఛార్జ్ కొల్లాబత్తుల దిలీప్ కుమార్ గారి యొక్క జన్మదిన వేడుకలు అనేవి ఇంత ఘనంగా జరుపుకోవడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, మరి దిలీప్ కుమార్ గారంటే మరి ఒక కులానికో, ఓ మతానికో, ప్రాంతానికో మరి పరిమితి కాకుండా ఆపద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేనుంటాను అనేటువంటి ఒక భరోసా ధైర్యంతో మరి గత 9 సంవత్సరాలుగా మరి ఆంధ్రప్రదేశ్లో అనేక ప్రాంతాల్లో మరి దళితులపైన, దళిత ఇతరులపైన జరుగుతున్నటువంటి అన్యాయాలను ప్రశ్నిస్తూ వాటి పరిష్కార మార్గాలుగా మరి ఒక ఉద్యమాన్ని ముందుకు నడుపుతున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి అంబేద్కర్ ఇండియన్ మిషన్ వ్యవస్థాపకులు మరి మాన్యులు గురువర్యులు పివి సునీల్ కుమార్ గారు సిద్ధీకరించినటువంటి దళితవాడ ప్రత్యేక పంచాయతీ సాధనే దళితులకి రాజ్యాధికారానికి తొలిమెట్టు అనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో ప్రతి వాడన ప్రతి వీధిలోనూ మరి అంబేద్కర్ భావజాలాన్ని తీసుకెళ్తున్నటువంటి కొల్లాబత్తుల దిలీప్ కుమార్ గారికి ఇంతటి చక్కటి కుటుంబం, రక్త బంధువులు, స్నేహితులు, ఉద్యమకారులు అందరూ కూడా మరి వచ్చి ఇంత ఘనంగా బర్త్డే విషయం జరుపుకోవడానికి అది ప్రధాన ఉద్దేశంగా చెప్తున్నాం.
సాయంత్రం రావాలి చెయ్యాలి ఏదో పడతాను.
మరి రాబోయే రోజుల్లో దళితులంతా కూడా, దళితులు మైనార్టీలు అందరూ కూడా ఒక సమూహమైన శక్తిగా వెదికి రాబోయే రాజకీయాల్లో ఒక ప్రజల గ్రూపుగా ఎదగాలనేటువంటి పరిస్థితికి దిలీప్ గారు మరి అందరినీ కూడా ఐక్యతో ముందుకు తీసుకెళ్తారని, ఇటువంటి జన్మదిన వేడుకలు అనేవి మరి దిలీప్ గారు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు ఆయుష్ ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈరోజు డి పోలవరం నుంచి మా సోదరులు అంబేద్కర్ యూత్ సభ్యులతో పాటు Kanakadurga gold loan bank manager అయినటువంటి మరి చక్రి గారు వాళ్ళ బంధుమిత్రులు వచ్చి మరి దిలీప్ గారికి మరి శుభాకాంక్షలు తెలియజేయడం, దుస్వాలతో సత్కరించడం చాలా ఆనందదాయకమైన. ఇదే యొక్క అభిమానాన్ని, ఆప్యాయతని మీ అందరూ కూడా మేము ఎడల నిర్వహిస్తామని, ఏ సమస్య వచ్చినా ముందు లైన్లో మేము ఉంటామని భావిస్తూ దిలీప్ గారికి అంబేద్కర్ ఇండియన్ మిషన్ తరపు నుంచి, అదేవిధంగా తుని నియోజకవర్గ దళితుల తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై భీమ్.
అందరికీ జై భీమ్. ఈరోజు నాకు చాలా సంతోషకరంగా ఉంది.
మా బంధువులు, మిత్రులు, నా శ్రేయభిలాషులు ఈరోజు సోషల్ మీడియాలోను, అలాగే ఫోన్ల ద్వారా, అలాగే ఇంటికి వచ్చి విష్ చేసి నన్ను ఎంతో ఆనందపరిచి ఈ పుట్టినరోజుని మరింత విజయవంతం చేస్తుందని సంతోషపడుతున్నాను. మీ అందరికి కూడా మరొకసారి నాకు ఎవరైతే విషెస్ చెప్పారో అందరికీ నా ప్రత్యేక జైలు. Thank you one and all.